సమానంగా ఉంటావు.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మహిళల కోసం ప్రత్యేకంగా మహిళా గ్రీవెన్స్ డే ప్రారంభించారు ఎమ్మెల్యే గళ్ళా మాధవి. నియోజకవర్గ ప్రజల కోసం త్వరలో ప్రత్యేక యాప్ అందుబాటులోకి తీసుకొని రానున్నట్లు ప్రకటించారు. మహిళల సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు ప్రతి మంగళవారం ప్రత్యేకంగా మహిళా గ్రీవెన్స్ డే నిర్వహణకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల కోసం గ్రీవెన్స్ డే నిర్వహిస్తుండగా, నేను నా నియోజకవర్గ మహిళల కోసం ప్రతి మంగళవారం ప్రత్యేకంగా మహిళా గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని ప్రారంభించానన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా కార్యకర్తలు, పార్టీ నాయకులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
యావత్ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంగళవారం. మా ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గంలో ప్రతి శుక్రవారం గ్రీవెన్స్ డేని ఏర్పాటు చేసుకొని ప్రజలకి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి అందుబాటులో ఉండాలి అని చెప్పి వారంలో ఒక రోజు గ్రీవియన్స్ డేని నిర్వర్తించాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఆయన ఆదేశాల మేరకే ప్రతి శుక్రవారం కూడా యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి వారి వారి ఆఫీసులో ఈ గ్రీవియన్స్ డేని నిర్వర్తిస్తూ వస్తున్నారు. అయితే గుంటూరు నియోజకవర్గంలో ప్రతి మంగళవారం కేవలం మహిళల కోసమే గ్రీవియన్స్ డేని ఏర్పాటు చేసి వారి యొక్క సమస్యల్ని ప్రత్యేకంగా చూడాలి అన్న ఒక సత్సంకల్పంతో ఈ యొక్క ట్యూస్డే ఎక్స్క్లూజివ్ ఉమెన్స్ గ్రీవియన్స్ డేని మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రారంభించుకోవడం జరిగింది. ఇందులో ప్రధాన ఉద్దేశం, ప్రధాన లక్ష్యం ఒకటేనండి, మహిళల సమస్యల్ని త్వరితగతిన పూర్తి చేయాలి అన్నదే ఇందులో ప్రధాన లక్ష్యం. అయితే ఈ నేపథ్యంలో ఏ డిపార్ట్మెంట్ ఆఫీసులకు వెళ్ళినా, అంటే మనకి సోమవారం సోమవారం గ్రీవియన్స్ డేలు మనకి డిపార్ట్మెంట్ వైజ్ నడుస్తూ ఉన్నాయి. అయినప్పటికీ లేదంటే శుక్రవారం పూట ఇలా ప్రజాప్రతినిధులు గ్రీవియన్స్ డేని పెడుతూ ఉన్నారు. అయినప్పటికీ ప్రధానంగా నేను గమనించిన విషయాలు ఏంటంటే, మహిళలు ఈ పెద్ద ఎత్తున వాళ్ళ సమస్యలతో వచ్చే ప్రజల్ని దాటుకుని వాళ్ళ సమస్యల్ని ప్రజాప్రతినిధుల దాకానో లేదంటే ఇటు అధికారుల దాకానో తీసుకెళ్లే ప్రయత్నంలో కొంత విఫలం అవుతున్నారని నేను గమనించడం జరిగింది.